A M న్యూస్కి స్వాగతం. నంద్యాలలోని వైసీపీ కార్యాలయం నుండి సినిమా థియేటర్ వరకు అభిమానులతో కలిసి వెళ్లి మాజీ ఎమ్మెల్యే శిల్పారవి పుష్ప టూ సినిమాను చూశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పారవి మాట్లాడుతూ పుష్ప టూ సినిమా భారతదేశ వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేసి ప్రపంచం మొత్తం తెలుగువాడి వైపు చూసేలా చేసిన అల్లు అర్జున్ను చూసి గర్వపడుతున్నానని తెలిపారు. వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులతో కలిసి అల్లు అర్జున్ అభిమానుల మధ్య పుష్ప టూ సినిమాను చూడడానికి థియేటర్కు వచ్చానని శిల్పారవి తెలిపారు. పుష్ప టూ సినిమాలో అభిమానుల అంచనాలను మించి అల్లు అర్జున్ నట విశ్వరూపం చూపించాడని, అల్లు అర్జున్ లాంటి మిత్రుడు తనకు దొరకడం అదృష్టమని శిల్పారవి అన్నారు. అల్లు అర్జున్ నటించబోయే ప్రతి సినిమా ఘన విజయం సాధించాలని మాజీ ఎమ్మెల్యే శిల్పారవి కోరారు.
అన్న ఎప్పుడు చెల్లుంది బోనీ చెల్లు. వకీల్.
అల్లు అర్జున్ గారి సినిమా పుష్ప టూని వీక్షించడానికి ఇక్కడ కుటుంబ సమేతంగా రావడం జరిగింది. ముఖ్యంగా నేను నిన్న రాత్రి ప్రీమియర్ షో అల్లు అర్జున్ గారితో చూసి తన నటన విశ్వరూపం సినిమాలో చూపించాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. తెలుగు సినిమాని భారతదేశ వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా తిరిగి చూసేలాగా పుష్ప టూ ఉందని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ముఖ్యంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులతోటి ఈ సినిమా చూడాలని ఇక్కడికి ఈ రోజు రావడం జరిగింది. మరి ఏదైతే మూడు సంవత్సరాల నుంచి మా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా వేచి చూస్తున్నారో, పుష్ప టూ ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని చెప్పేసి వాళ్ళు వేచి చూశారు. మరి విడుదలయ్యిన తర్వాత వారి అంచనాలకు మించి ఈరోజు అల్లు అర్జున్ గారి నట విశ్వరూపం ఈరోజు ఈ సినిమాలో చూపించారు. మరి అల్లు అర్జున్ గారు గతంలో కూడా మన కోసం ఇక్కడ నంద్యాలకి రావడం జరిగింది. మరి మంచి మిత్రుడు, అటువంటి మిత్రుడు ఉండడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మరి అలాంటి మిత్రుడు ఇంత ఘన విజయం సాధించినందుకు ఈరోజు భారతదేశం గర్వపడేలాగా ఆయన ఒక సినిమా రూపొందించడం కాకుండా భారతదేశంలోనే నెంబర్ వన్ యాక్టర్ అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నా. మరి బన్నీ గారు భవిష్యత్తులో చేయబోయే మూవీలన్నీ కూడా పుష్ప టూకి మించిన మూవీస్ లాగా ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనపై ఉండాలని చెప్పి.